జూన్ 8వ తేదీ 1972 ఉదయము 6 గంటలకు లేచి కాఫీ అయిన వెనుక క్లాజల్ కారులో పోయి స్నానం ముగించుకొని వారి ఇంటనే ప్రేయరు పూజ ముగించుకుంటుమి. ఆనాడు పూజకు 40 మందికి పైగా జనులు వచ్చిరి. వారిలో రోనీ కమాండ్ అను వనిత పూజా సంవత్సరం పూజానంతరము మిక్కిలి ఆప్యాయముగా నన్ను సమీపించి నిలబడెను. కన్నుల వెంట అశ్రువులు ఏకధారగా వర్షించుండగా ఆమె ఇట్లనెను, ఆల్బర్ట్ శశి నాకు తండ్రి వంటివాడు. ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి చెప్పుచుండెను. మిమ్మల్ని చూసిన మొదలు ఆయన చూచిన అట్లు ఉన్నది. ఆయన జీవించి ఉండగానే మిమ్మల్ని ఆహ్వానించడానికి ఎంతయో ప్రయత్నం చేశాను, కానీ సందర్భపడలేదు. ఆయన నాకు ప్రసాదించిన గురువుల ఫోటోలతో పాటు మీ ఫోటోను కూడా అందజేశాను. అది నా పూజా మందిరమున ఉన్నది. మీరు ఇచ్చిన ధ్యాన మంత్రములు ఫ్రెంచి భాషలోకి అనువాదం చేసి నాకు కూడా ఒక ప్రతి ఇచ్చెను. నేను వాటిని నిత్యము జపించుకొనుచున్నాను. నేటి నుండి మీరు ఎచ్చటనున్నను ధ్యానమును మీతో సంభాషించుకొనుచున్నట్లు ఆశీర్వదింపుడు. చాలా చక్కగా అడిగింది అని ఒక కవరు నాకు అందించను. అందు 5000 ఫ్రెంచ్ ఫ్రాంకుల రొక్కమున్నది. క్లాజల్ ఇంటి పక్క భాగం నాదే, అనగా అది మీదే. మీరు వచ్చినప్పుడల్లా మా ఇంట్లో దిగవాలని నా కోరిక. నాకెవరునూ లేరు. ఈ 60 ఏండ్ల వయస్సు మొత్తము జీవితము అవివాహితనై గడిపితని. భారతదేశం నుండి వచ్చిన మహానుభావులను చాలామంది దర్శించి పూజించుకుని భాగ్యం నాకు కలిగినది అని పలికి ఆమె ఆనాడే తన ఇంట్లోనికి మా సామాన్లను మార్చుమన్నది. ప్రస్తుతము నేనట్లు చేసినచో కట్టిలెట్ పడు బాధపడుననియు ఈసారి నుండి ఆమె ఇంటినే దిగగలననియు అంగీకరించితిని.
క్లాజల్ ఇంటి అందు పూజ ముగించుకొని నేను వర్మ కటిలెట్ బయలుదేరి జినత్ జార్జి ఇంటికి వచ్చితిమి. అతడు మార్గరెట్ కూల్మన్, ఎలిజబెత్ వార్నన్ వేచి ఉండిరి. ఆనాడు మా భోజనములు జినత్ జార్జి ఇంటి వద్ద. అచ్చట WTT సభ్యులందరూ చేరిరి. ముఖ్యముగా స్త్రీలు వంట ఇంటిని చేరి విస్తారమైన పిండి వంటలతో భోజన సన్నాహములు చేస్తున్నారు. మేము వారి ఇంట్లోని పూజాగృహమున మరల సివివి ధ్యానము, షోడశోపచార పూజ చేస్తుంది. దాదాపు 60 మంది పూజలో పాల్గొనిరి. ఒక ఆజానబాహుడైన నడివయస్సు వాడు, నిలువైన వస్త్రములు ధరించినవాడు, పున్నమి నాటి చంద్రుని వలె గుండ్రని నున్నని బట్టతల గలవాడు పూజకు సుగంధపు మైనపోతులు తెచ్చెను. అవి వెలుగుతున్నంతసేపు ఇల్లంతయు సున్నితమైన వాసనలతో నిండెను. పూజానంతరం మాత్రం మమ్మలను నాటి సాయంకాలం తన ఇంటికి ఆహ్వానించెను. నేను ఉపన్యాసమునకు పోవుటకు ముందుగా ఒక అరగంట అతని ఇంటి గడిపెదనని అంగీకరించితిని. మరి కొంతసేపు దివ్యజ్ఞాన సంస్థను గూర్చి ముచ్చటించుకుంటుమి. మధ్యాహ్నం 1 గంట వేళకు జినత్ జార్జి భర్త ఇంటికి వచ్చెను. మేమందరము భోజనమునకు ఆసీనులమైతిమి. వారు అంత వైభవంగా తయారు చేసిన పిండి వంటల్లో ఏదియు మా రుచికి సరిపడలేదు. వర్మకు వాంతి కలుగునంత పర్యంతమయ్యను. పొడవైన మెక్సికో అరటిపండును బద్దగా నిలువుగా కోసి పెనంపై నూనెలో వేయించి తెచ్చిరి. అరటిపండు నూనెలో వేయించి తెచ్చారు. దాని ఆకారం వర్మకు ఏదో అవాచ్యమైన మలిన పదార్థం వల్లే గోచరించినది. అందరినూ వడ్డించుకొనుచుండగా అతడు దాన్ని వైపైన చూడక బలవంతంగా బిస్కెట్ నోట కొక్కుకొనుచుండెను. పాపం చాలా
డైరెక్ట్ అరటి పండించినా బాగుండేది.
అరటిపండు డైరెక్ట్గా ఇస్తే తింటారు, కానీ అది అసహ్యంగా దాన్ని కట్ చేసి దాన్నేమో నూనెలో వేయించి మహాఘోరంగాను.
నూనెలో
ఇంతలో యాపిల్ పండ్లు మరికొన్ని జిగురైన పండ్ల గుజ్జులు కలిపి ఉడకబెట్టిన హల్వా వలె పళ్ళెమని పేరు తెచ్చింది. స్పూన్తో పైకెత్తినప్పుడు అది బుస్సుమని శబ్దం తీగలు సాగుతుండెను.
వర్మకు వడలు మండిపోయాను. కొంచెమైనా వడ్డించుకునవా అని మార్గరెట్ దీనముగా వర్మను రెట్టించెను. వర్మకు దయ కలగబోగా కోపంతో చెవులేరబడినవి. ఒక ఆకలేసి చస్తుంటే ఇవన్నీ చెత్తమైన తెచ్చి పెడుతుంటే. అతడు ఇంకనూ మంచినీళ్ళ సహాయమైన బిస్కెట్లు, కేకులు, బాదం పప్పు కోపంతో పొక్కుచుండెను. ఎందుకంటే ఇంటి దగ్గర రోజు ఆవకాయ ఇవన్నీ తినేటువంటి అలవాటు ఉన్నవాడికి
ఒక్కసారిగా అసలు అన్నమే లేకుండా,
అసలు అన్నమే లేకుండా, అది కూడా పోనీ ఆ పళ్ళేవో పళ్ళ ఇచ్చారంటే అలా అయిపోరు. అవన్నీ నానా భయంకరమైనటువంటి తయారు చేసిస్తారు. ఇంక ఒళ్ళు మండిపోతూ పక్కన కడుపులో మండిపోతూ ఉంటుంది. చాలా భయంకరమైన సన్నివేశాలు,
నవ్వుకుంటున్నాం కానీ ప్రాక్టికల్గా అనుభవించేవాడికి తెలుస్తుంది.
ప్రాక్టికల్గా భయంకరంగా ఉంటాయి. చాలా కష్టం,
పైగా ఒక రోజు కాదు కదా, రోజు అదే అలాగే ఉంటే.
రోజు అలాగే ఉంటుంది, చాలా కష్టం. ఆ తర్వాత మాకు కూడా అలాంటి అనుభవాలే. ఫస్ట్ సారి మాస్కో వెళ్ళినప్పుడు వారం రోజులు ఉంటే ఉడికించిన బంగాళదుంప తప్ప మరొకటి ఏమీ లేదు. మరొకటి ఏమన్నా అంటే చేపలు అవి ఉంటాయి, ఎక్కడ తెస్తాం మనం? అసలు వాసనే మన బళ్ళని వాంతి వస్తుంది. పెద్ద డైనింగ్ హాలు, అడుగు పెట్టామంటే కంపు, బయటికి వెళ్తేనేమో -20 డిగ్రీలు చలి, ఇంకా మామూలు ఇది కాదు.
అబ్బా!
ఆ ఉడికించిన బంగాళదుంపలు ఇంత తీసుకుని చచ్చినట్టు అవి ఒలుచుకొని తిని అలా రోజు ఇంక అదే, మరి ఇంకేం లేదు.
రోజు ఇంకదే.
వారం రోజులు ఉంటే వారం రోజులు అదే. అతను ఇంకనూ మంచినీళ్ళ సహాయమైన బిస్కెట్లు, కేకులు, బాదం పప్పులు కోపంతో బుక్కుచుండెను. కొంచెం సేపట్లో మంచి గంధము రంగుల్లో చిక్కని పులుసు వలె ఉన్న పిండి వంట ఒకటి పెద్ద గాజు బొచ్చులో కొని తేబడెను. దూరము నుండి వాంతి వాసన వేసున్నది. అసలు అది ఆ పిండి వంటే వాంతి వాసన వేస్తుంది, నీకు తినేదేమిటి నా బొంద. కుక్క గొడుగులు పాలలో ఉడకబెట్టి కస్టర్డ్ పౌడర్ పోసి కలిపి తెచ్చిరి. అరటిపండు గుజ్జు కూడా కలిపి మెత్తిరి. దానికి ఉపరితలమున దాల్చిన చెక్క, మిరియాల పొడి చల్లబడి ఉన్నవి. దానిపైన ఎండు కొబ్బరి తురిమినట్లు తురమబడిన చీజ్ చల్లబడి ఉన్నది. వర్మను తినమని అడిగినచో తినగలడు అని చెప్పి తిని అందరూ తెల్లమొఖములతో నవ్విరి. ఇంక వర్మకి ఇష్టమైనదేమి అని జినత్ జార్జి ప్రశ్నించను. అతనికి ఇష్టమైనది అతని భార్య, ఆమె చేయు ఉపచారములు వారిని మీరెట్లు చేయగలరు అని జోకేశారు మాస్టర్ గారు.
అని నేను ప్రశ్నించింది. భోజనానంతరము ఐస్ క్రీమ్ను ప్రశంసించిరి. వర్మ ముఖం కళకళలాడెను. కానీ తెచ్చిన ఐస్ క్రీమ్ చాలా వికృతాకారంలో ఉన్నది. పోనీ అదైనా బాగుందా అంటే అది చూడడానికి భయంకరంగా ఉంది. పెద్ద గాజు బొచ్చులో గుండు వలె మెదిపి తేబడిన ఐస్ క్రీము ఘోరమైన ఎర్రని రంగులో నెత్తురు మాంసం కలిపినట్లు అప్పుడే నరికిన జంతువు కండవలే ఉన్నది.
రాక్షస తిండే
అది చూస్తేనే భయంకరంగా ఉండి తిండేదే నా బొంద. అయినను ఐస్ క్రీమ్ కదా అని నామగంధం వల్ల వర్మ వడ్డించుకున్నాను. రుచి చూసి మగం చిట్లించి పక్కన పెట్టాను.
నామగంధం వల్ల
అది బాగుగా పండిన వాకపళ్ళతో గుజ్జులతో చేయబడినది. రుచి కొత్త చింతపండు వలె ఉన్నది. నేను వర్మ తప్ప మిగిలిన వారందరూ లొట్టలు వేసుకొనచ్చు, ఫ్రెంచ్ భాషలో మెచ్చుకొనచ్చు, చెంచాలతో భుజించు, పెదవులకు మీసముల వలె పూసుకొనిచుండేది. సుందరకాండలో లంకలోని రాక్షసుల వర్ణం గుర్తుకు వస్తున్నది అని వరం పలికాను. మండిపోయింది ఆయనకి. ఈ అధ్యాయమైన వెనుక కాఫీ ప్రసక్తి వచ్చినది. నల్లని చిక్కని కాఫీ కషాయము చక్కెర బిళ్ళలు తెచ్చిపెట్టింది. వర్మ పాలకై దిక్కులు చూచుండెను. మార్గరెట్ గ్రహించి పాలు లేవు అనెను. అప్పుడు మాస్టర్ గారు జోకేశారు. ఎవరైనా చిన్న వయసులో ఉన్న స్త్రీలను భోజనం కనుక పిలవలేదా అని ప్రశ్నించింది. వారందరికీ కోపం వచ్చిన నవ్వక తప్పలేదు. స్వామీజీకి యోగము వేదాంతం మాత్రమే తెలుసు అనుకుంటే కురతనం పోలేదు అని ఒకటి ప్రశ్నించింది. భారతదేశమును కూడా స్వామీజీ ఇట్లే చిలిపిగా సంభాషింతురా అని ఒకటి ప్రశ్నించను. అవును, ఏం పలికినను అవతలి వారు శిష్యులు కనుక భరించక తప్పదు, మనం ఏం చేయగలుగుతామి అని ఒక ఆమె పలికాను. ఇంతకును వర్మ కాఫీ త్రాగలేదు. నేను తాగుతుంటే చూసి వర్మకు ఒళ్ళు మండిపోయాను. మీకేమీ సర్వసమర్థులు అని. కనీసం కాఫీ కూడా తాగడానికి వీలు లేకుండా అండి ఆయనకి.
భోజనం పూర్తి చేసి కొంతడవు విశ్రాంతి తీసుకుంటుంది. ఒక నిద్ర తీసి లేచేసరికి డొమినిక్ వచ్చి కాఫీ తాగుతామా అనెను. వర్మ వెంటనే వద్దులే, ఇక్కడ కాదు, హోటల్కి పోయి తాగుదాం, ఇక్కడ పాలు దొరకవు కదా అనెను. డొమినిక్ వెంటనే అంగడికి పోయి ఒక పాల ప్యాకెట్ కొని తెచ్చాను. మేము కాఫీ ముగించుకుని బయలుదేరుతుంది. ఒక విచిత్ర వ్యక్తి సుగంధపు మైనపు వస్తువులు తెచ్చిన బట్టతలవాని ఇంటికి బయలుదేరుతుంది. వస్తా అని చెప్పారు కదా, ఒక అరగంట గడుపుతా ఉన్నారు.
ఒక అరగంట గడుపుతా ఉన్నారు కదా.
మా కారు పోయి పోయి ఎక్కడో ఊరు చివర ఒక గొంతులో నిలిచినది. ప్రదేశం అంత మంచిదిగా మాకు తోచలేదు. చిన్న చిన్న ద్వారబంధముల నుండి కొందరు స్త్రీలు అర్ధనగ్నులై వచ్చిపోవు వారిని పిలుస్తున్నారు. కొందరు యువతులు తెరల్లో నుండి శరీర భాగములు బయటికి కనిపించినట్లు తొలగించి నవ్వుతున్నారు. మేము కారు దిగి ఆ బట్టతలవాని ఇంటిలోకి పోయితిమి. ఒక పెద్ద పురాతన భవనము వెనుక పక్క చీకటి కోణమునున్న ఒక చిన్న తలుపు తెరుచుకొని అతడు నిలబడి మమ్మ ఆహ్వానించెను. మేము లోనికి పోగా ఫోటో స్టూడియో లోపలి గది వల్లే తెరలతో కప్పబడి ఉన్న ఒక చీకటి గదిలోనికి ప్రవేశించింది. లోపల లైటు వెలుగుగా పూజాపీఠం కనిపించింది. మాస్టర్ మౌర్య, కుథూమి, వివేకానంద, అరవిందులు, పరమహంస యోగానంద పటములు పూజాపీఠంపై ఉన్నవి. గోడలకు యోగాసనములు వేచున్న యువతుల బొమ్మలు ఉన్నవి. వారి ఊర్ధ్వ శరీరం అంతయు నగ్నంగా చిత్రపటము తీయబడినవి. ఒక్కొక్క యోగాసనమున కండరములు ఎట్లు మెలికలు తిరుగునో కనిపించుటకు అట్లు నగ్నమును ప్రదర్శింపబడినవని అతడు సర్ది చెప్పాను. ఒక గోడకు గల తెర తొలగింపగా ఒక బీరువా కనిపించను. తలుపులు తెరవుగా అది ఒక ద్వారబంధం. లోపల చీకటి గుహ. నిట్ట నిలువుగా పాతాళ గృహమునకు మెట్లుండెను. లైటు వెలిగించి లోనికి దిగితిమి. అచ్చట ఆలిస్ బెయిలీ పుస్తకములు ఫ్రెంచి అనువాదముల ప్రతులు విక్రయమునకు సిద్ధముగా పేర్చబడి ఉన్నవి. ఆ గదిలో నుండి కొన్ని గదుల్లోకి దారులున్నవి. ఈ పాతాళ గృహమున ఒక పెద్ద భవనమంత ఇల్లు ఉన్నది. అతడు కాపురముంది ఆ ఇంట్లోనే. అతడు లోనికి పోయి తన భార్యను పిలుచుకుని వచ్చి మాకు పరిచయం చేశాను. మేమిద్దరము 12 సంవత్సరం నుంచి ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాము. శాస్త్రీయమైన పద్ధతుల్లో సంతానం కలగకుండా బ్రహ్మ విద్యకు సేవ చేస్తూ జీవించున్నాము అని వివరించాను. విచిత్ర ప్రవృత్తి గల ఆ బట్టతల వ్యక్తి తన ఆధ్యాత్మిక మార్గమును గూర్చి ఇంకనూ ఇట్లు వివరించను. జీవితమున పతనమైన వారిని ఉద్ధరించుట కన్నా మంచి పని లేదని నా నమ్మకం. యోగ సాధనపై నమ్మకం ఉన్న వారిని ఎవరినూ ఉద్ధరింపనక్కర్లేదు. వేశ్యావృత్తిలో ఉన్న వారిని యోగ మార్గం ఉపదేశించి వారి కుండలిని యోగము అభ్యాసము చేయించుట నా జీవితాదర్శముగా పెట్టుకుంటుంది.
కనుకనే నేను ఈ వేశ్యల వీధిలో నివాసం ఏర్పరచుకుంటుంది. ఇట్లు చెప్పి పాతాళ గృహములందు గల కొన్ని గదులను మాకు చూపించెను. ఒక్కొక్కటి ఒక చిన్న ప్రత్యేకమైన గది. సాయంకాలమందు ఒక్కొక్క వేశ్య ఒక గదిలో యోగాభ్యాసం చేయునట. తాను ప్రతిదినము పరిశీలించి క్రమశిక్షణించునట. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క వేశ్యకు ధ్యానంలో పరమ గురువులు దర్శనమిచ్చునట.
వాళ్ళ కర్మ అలా కాదు కానీ.
వాళ్ళే దానికై తాను నిత్యము పరమ గురువులను ప్రార్థించుచుండట. అతడు ఆ గదులను మాకు చూపించుతూ ఒక గదిలో ధ్యానము చేయి వేశ్య పేరు, వయస్సు వివరించెను. ప్రతి గదిలో ఒక స్పాంజి పరుపు, చిత్రాసనము, జపమాల, అగరత్తుల స్టాండు, పరమహంస యోగానంద చిత్రపటము అమర్చబడి ఉన్నవి. అతడి నుండి అతడు మరి ఒక పెద్ద పాతాళ గృహంలోకి దారితీశాను. అతను ఒక ఫోటోగ్రాఫిక్ రీప్రింట్ మిషను, దాని ఎలక్ట్రానిక్ పరికరములు కనిపించినవి. ఎలిస్ ఏ బైరీ పుస్తకముల పుటలు ఫోటోలు తీసి తీసిన ఫిల్ములు ఉన్నవి. వానితో అతడు ఆ పుస్తకముల దొంగ ప్రతులు తయారు చేసి అమ్ముచుండెను. ఆ ఫిల్ములను నేను తీసి చూడగా అతడు ఫిల్ముల కట్టలను చిరునవ్వుతో లాగుకొని కవర్లో పెట్టి డ్రాయర్లోనికి తోసి తాళం వేశాను. ఒక ఫిల్ము గాలికి ఎగిరి నా చేతిలో పడెను. అది ఫ్రెంచ్ కరెన్సీ ముద్రతో ఉండెను. అసలు విషయం అది. అతడు గాబరాతో లాగుకొని ఒక పుస్తకంలో దాచెను. మేము మరల పూజాగృహంలోకి వచ్చితిమి. భార్యాభర్తలు పద్మాసమున్న కూర్చుండి మమ్మలను కూడా వారితో ధ్యానం చేయమన్నది. మేము ధ్యానమున కూర్చుండగానే లైట్లు ఆర్పివేసిరి. నేను మాస్టర్ సివివి ప్రేయర్ ఇస్తుండగా centigrade graduation scale, steam engine adjustments అని వాక్యము అప్రయత్నముగా నా నోట వెలువడిన. దాని ఫలితం తర్వాత తెలిసినది. అతన్ని కొద్ది మాసముల్లో అపరాధ పరిశోధకులు పట్టుకుని బందీ చేసిరి. అతని ధనము ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకొనిరి. అతన్ని ఉంచిన కారాగృహ భవనమునకు సెంటిగ్రేడ్ హౌస్ అని పేరట. చాలా అసలు
ముందుగానే ఆయన నుంచి వచ్చేసింది అది.
ఆయన నుంచి వచ్చేసింది. అంటే మరి అతను చేసేటువంటిదంతా మోసం చేస్తూ అంతా ఆధ్యాత్మిక సాధన అని చెప్పి పైన చేసి మొత్తం ప్రభుత్వాన్ని మోసం చేయడం, ఇవన్నీ చేయడం.
ఆ ముసుగులో మొత్తం చేస్తుందంతా.